వాసవి క్లబ్ కైలాసగిరి ఆధ్వర్యంలో బోస్ రోడ్లో గల శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ఆవరణంలో Basavatarakam Indo American cancer hospital సౌజన్యంతో ఉచిత క్యాన్సర్ వ్యాధి నిర్ధారణ పరీక్ష శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో tenali ప్రజలు, ముఖ్యంగా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని వైద్య పరీక్షలు చేయించుకున్నారు. స్థానిక బోస్ రోడ్లోని శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి దేవస్థాన ఆవరణంలో వాసవి క్లబ్ కైలాసగిరి ఆధ్వర్యంలో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ సౌజన్యంతో ఉచిత క్యాన్సర్ వ్యాధి నిర్ధారణ పరీక్ష శిబిరం జరిగింది. Kailasagiri chartered president Srikakulam Lakshminarayana, president Chunduri Venkata Sivaprasad, secretary Kothamasu Vinod, treasurer Chunduri Raghuram Gupta పర్యవేక్షణలో ఆదివారం ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు వైద్య పరీక్షలు ఉచితంగా నిర్వహించి తగిన వైద్య సలహాలు వైద్యులు అందజేశారు. tenali నుండి కాకా పరిసర ప్రాంతాల ప్రజలు, ముఖ్యంగా మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న వాసవి క్లబ్ కైలాసగిరి గవర్నర్ పులికొండ శ్రీనివాసరావు మాట్లాడారు. క్యాన్సర్పై అవగాహన లేకపోవడం వల్ల 4 స్టేజ్లో గుర్తించడం ద్వారా అప్పటికే బ్రతికే స్టేజ్ కోల్పోతున్నారని తెలిపారు. వాసవి క్లబ్ కైలాసగిరి క్యాన్సర్ వ్యాధిపై అవగాహన కల్పించడంతో పాటుగా ఉచిత పరీక్షలు నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందని ఆయన తెలిపారు. క్లబ్ చార్టెడ్ ప్రెసిడెంట్ శ్రీకాకుళం లక్ష్మీనారాయణ మాట్లాడారు. తాము ఏర్పాటు చేసిన ఉచిత క్యాన్సర్ వైద్య శిబిరానికి మంచి స్పందన వచ్చిందని, ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి వైద్య పరీక్షలు చేయించుకున్నారని తెలిపారు. 10,000 రూపాయలు విలువ చేసే టెస్టుల్ని ఈ వైద్య శిబిరం ద్వారా కల్పించడం జరిగిందని తెలిపారు. Basavatarakam Hindu American cancer hospital వైద్య బృందానికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ కైలాసగిరి సభ్యులు, వైద్య బృందం పాల్గొంది.
ఈ రోజున మన tenali వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో Hyderabad Basavatarakam Indo American cancer వాడిని పిలిపించడం జరిగింది. Basavatarakam Indo American cancer hospital Hyderabad నుంచి పిలిపించడం జరిగిందండి. మా వాసవి క్లబ్ కైలాసగిరి ఆధ్వర్యంలో tenali పట్టణ ప్రజలందరికీ కూడా ఉచితంగా క్యాన్సర్ సంబంధించినటువంటి అవగాహన సదస్సు మరియు క్యాన్సర్ సంబంధించినటువంటి ఫ్రీ చెకప్ సుమారుగా 10,000 రూపాయల విలువ కలిగినటువంటి టెస్టులన్నీ కూడా ఉచితంగా చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి మాకు ముఖ్య అతిథిగా Vasavi club international district V217A governor గారు హాజరవడం జరిగింది. అలాగే మా ఆర్సీ గారు, జెడ్సీ గారు తదితర వాసవి క్లబ్ ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యి మాకందరికీ కూడా ఈ వాసవి క్లబ్ ద్వారా జరిపించుకునేటువంటి అవకాశాన్ని కల్పించడం జరిగింది. tenali ప్రజలందరూ కూడా విరివిగా పాల్గొని సాయంత్రం 4 గంటల వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. ఈ సదవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలి.
Vasavi club international district V217 జిల్లా గవర్నర్ అండి. నా పేరు పులికొండ శ్రీనివాసరావు. ఈరోజు tenaliలో శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో వాసవి క్లబ్ కైలాసగిరి మా ప్రెసిడెంట్ గారు ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు గవర్నర్ విజిట్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఒక మెడికల్ క్యాంప్ అరేంజ్ చేస్తున్నారు సార్, మీరు తప్పకుండా రావాలన్నారు. ఇక్కడ చూసిన తర్వాత చాలా చక్కగా చాలా బాగుంది. బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్ చెప్పారు. ఈ మధ్యనే రీసెంట్గా క్యాన్సర్ అవగాహన లోపం మూలంగా మా మిత్రుడు ఒక అతను చనిపోవడం కూడా జరిగింది. అతనికి ఏంటంటే 4 months back అసలు అతనికి ఏమీ లేదు, చక్కగా బాగున్న మనిషి ఏదో దగ్గు వస్తుందని చెప్పన్నాడు. వెళ్ళి బయాప్సీ టెస్ట్ చేయించుకున్నాడు. 20 రోజుల్లో అతను చనిపోతున్నా అని తెలిసి కూడా ఆ విధంగా చనిపోవడము, ఇలాంటి కార్యక్రమాన్ని ఎంతో ఖర్చుతో కూడిన వ్యవహారం. వాళ్ళు అడగంగానే, మన ప్రసాద్ గారు అడగంగానే హైదరాబాద్ నుంచి వచ్చిన డాక్టర్లకి అందరికీ కూడా ముందర ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మనం తెలుసుకునే టైంకే 4వ స్టేజ్కి వెళ్ళిపోతున్నామండి. 3 స్టేజ్ల వరకు అసలు మనకి ఏమీ తెలియట్లేదు. ఈ అవగాహన సదస్సు దానికోసం మేజర్గా పెడతాం. ఈ ఒక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవడం చాలా ఆనందంగా ఉంది. మనకు తెలిసిన తర్వాత 4వ స్టేజ్కి వచ్చిన తర్వాత మనం ఏమీ చేయలేము, ముందరే చెప్తున్నారు అందరూ కూడా. ఈ మధ్యన బసవతారకంలో 20 రోజులు ట్రీట్మెంట్ తీసుకుంటూ ఆయన చనిపోయాడు. అది మాత్రం చాలా బాధాకరంగా ఉంది. ఈ కార్యక్రమం నిర్వహించిన మా ప్రసాద్ గారికి, కైలాసగిరి క్లబ్ వాళ్ళకి, అలాగే డాక్టర్లు అందరూ కూడా.
Indo American cancer hospital నుంచి వైద్యుల బృందం వచ్చాము ఇక్కడికి. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ తరఫున వచ్చాము. ఇక్కడ ప్రజలందరికీ క్యాన్సర్ గురించి అవగాహన మరియు లక్షణాల గురించి వాళ్ళు అవగాహన కల్పించడానికి వచ్చాము. సో ఈరోజు ముఖ్యంగా అక్కడ మొబైల్ వ్యాన్లో మనకి ఎక్స్రే ఉంటుంది, కడుపు స్కానింగ్ ఉంటుంది, తర్వాత మ్యామోగ్రాఫ్ టెస్ట్ ఉంటుంది మా ఆడవాళ్ళకి. అట్లాగే ఆడవాళ్ళకి ముఖ్యంగా ప్యాప్స్మీర్ టెస్ట్ అని ఉంటుంది ఇక్కడ. ఇవన్నీ ఫ్రీగా చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏమైనా అనుమానం ఉండి కేసులు వచ్చి అట్లా అనిపిస్తే ఇమీడియట్గా హాస్పిటల్ రిఫర్ చేసి అక్కడ కూడా వాళ్ళకున్న ఆరోగ్యశ్రీ కార్డులు కానీ లేదా ఇన్సూరెన్స్ ద్వారా కానీ మ్యాక్సిమం తక్కువ ఖర్చుతో వైద్యం చేయడం జరుగుతుంది. సో కావున ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాను.